తాళ్లరేవు మండలం కోరంగి గ్రామం పెదబొడ్డు వెంకటాయపాలెంలో గత వారం రోజులుగా తాగునీరు అందక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ఆ ప్రాంత మహిళలు ఆందోళన చేపట్టారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం కోరంగి గ్రామం పెదబొడ్డు వెంకటాయపాలెంలో గత వారం రోజులుగా త్రాగునీరు అందక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ఆ ప్రాంత మహిళలు ఆందోళనలు చేపట్టారు. స్థానిక రామాలయం వద్ద అధిక సంఖ్యలో మహిళలు రోడ్డుపై బైఠాయించి మంచినీటి కోసం వారు పడుతున్న ఇబ్బందులను విలేకరులతో మొరపెట్టుకున్నారు. ఆర్డబ్ల్యూఎస్ శాఖ ద్వారా సరఫరా చేస్తున్న మంచినీరు మురుగు కాలువ నీళ్లను తలపిస్తున్నాయన్నారు. సంబంధిత అధికారులకు ఎన్నిసార్లు సమస్యను వివరించినా ఫలితం లేదన్నారు. ఈ సమస్యపై స్థానిక అధికారులకు అవగాహన లేదన్నారు. తాము ఎదుర్కొంటున్న మంచినీటి సమస్య వలన రోగాల పాలవుతున్నామని జిల్లా కలెక్టర్, స్థానిక శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు దృష్టికి తీసుకువెడతామని మహిళలు తెలిపారు.
శుభ్రమైన నీరు కోసం, మంచినీటి కోసం, మంచినీటి కోసం, శుభ్రమైన నీరు కోసం చెయ్యాలి, చేయాలి. వాటర్ కోసం, స్వచ్ఛమైన నీరు కోసం.
అంతా రావట్లేదండి మొత్తం. ఇచ్చేప్పుడు మాకు సరిపోతలేదు, వాళ్ళకు సరిపోతలేదు. మొత్తం అది ఊరు మొత్తం గుడికా నుంచి మాత్రం ఇక్కడ వరకు మాత్రం నీళ్ళు రావట్లేదండి. అదంటే మూడు రోజులకు ఒకసారి ఇస్తున్నాడు. ఆ నీళ్ళు ఏ టైం ఇస్తున్నాడు? మంచి ఎండ మీద నాలుగు గంటలకి, మూడు గంటలకి ఆయన ఖాళీగా ఉన్నప్పుడు ఇస్తున్నాడు అన్నమాట నీళ్ళు. టైం అంటే లేదా నీళ్ళకి. ఆ నీళ్ళ కోసానికి కొంతమంది కూలి పని మానేసుకుంటున్నారు. కూలి కొని నీళ్ళు లేకపోతే నీళ్ళు లేకపోతే ఉంటారా? ఏ మట్టి నీళ్ళు తాగాలి కదా అనేసి ఏం చేస్తున్నారు? కూలి పని కట్ట మానేస్తున్నారండి ఆ నీళ్ళ కోసానికి. మరి కొంతమందికి వస్తే కొంతమందికి రాకపోతే బాధ కదా నీళ్ళు. ఇప్పుడు మాలోటోళ్ళు ఎక్కడికి వెళ్తాం? ఇప్పుడు ఒకరిదానే పోతారా? నేను ఒక్కదానే తాగుతానా? ఇప్పుడు నా ఆ రెండు ఊళ్ళో తాగాలి ఈ నీళ్ళు. రెండు ఊళ్ళో కట్ట ఏమైపోతారు?
వీటి వల్ల పిల్లలకి వాంతులు, విరోచనాలు, జ్వరాలు ఎక్కువగా. మా ధర్మ హాస్పిటల్ అయితే మా ఊరి పిల్లలు అయితే చాలామంది వచ్చారండి. ఈ ఇన్నాళ్ళ దోమలు అనుకునే వాళ్ళు దోమల వల్ల కదండి, ఈ వాటర్ వల్ల ఎక్కువ ప్రాబ్లం అయిపోయిందండి. ఇప్పుడు ఈ వాటర్ వల్ల చాలామంది పెద్దోళ్ళు కూడా పడిపోతుందండి. ఒళ్ళు తిప్పి కూడా పట్టుకుంటుందండి. దీని గురించి వాంతులు, విరోచనాలు అయ్యే ఎక్కువండి మా ఊర్లో అయితే ఈ వాటర్ వల్ల. మా మీద దయించి మీరు చర్యలు తీసుకోండి, మంచి వాటర్ వచ్చేలాగా చూడండి మాకు.
చేసిన నీళ్ళు ఈ ఒక్కటి న్యాయం చేస్తే చాలా ధన్యవాదాలు అందరికీ. పేరు పేరున రుణపడి ఉండిపోతాం.
వస్తే బ్లీచింగ్ వాసన వచ్చేస్తుందండి, లేకపోతే నీసు వాసన వస్తుందండి స్మెల్.
లేకపోతే ఇది.